ఈరోజు ఒక చరిత్ర సృష్టించిన మహనీయుడు నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఈనాడు నంద్యాల్లో పెద్దలు అందరి సమక్షంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెద్దలు అందరి సమక్షంలో ఈరోజు ఆయనకు అంత గొప్ప వ్యక్తికి నివాళులు అర్పిస్తూ ఈనాడు రాజకీయం ఎలా ఉంది ఆనాడు నందమూరి తారక రామారావు గారు చేసిన రాజకీయం ఎలా ఉంది అనేది మనం ఎప్పుడూ మర్చిపోకూడదు మేము చిన్న వాళ్ళమైనా ఇప్పుడికి మేము నందమూరి తారక రామారావు గారి యొక్క గొప్పతనం ఇంకా మాట్లాడుకుంటున్నామంటే ఆయన గుండెల్లో ఎలా నిలిచిపోయారు అనేది ఆలోచన చేయాలి ఆనాడు నందమూరి తారక రామారావు గారు రాజకీయం అంటే ఇలా ఉండాలి అని నేర్పించిన వ్యక్తి ఏసీ గదుల్లో రాజకీయ నాయకులు ఆనాడు ఉంటుంటే వాళ్లను గుడిసెల వరకు రప్పించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు ఆనాడు అసలు బియ్యము మనకు పేదవాడికి అందేది కాదు సరిగ్గా అలాంటిది రెండు రూపాయల బియ్యం ఈరోజు ఆనాడు తీసుకొచ్చారు అట్లాగే ఇల్లు నిర్మాణం ఎప్పుడు లేదు దేశంలో ఎక్కడా లేదు ఏ గవర్నమెంట్ చేయని పని పేదవాడికి ఇల్లు నిర్మించారు అట్లాగే ఎన్నో కళాశాలలు నిర్మించారు మొట్టమొదటిసారిగా దేశంలోనే ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిమ్స్ని ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గా కన్వర్ట్ చేసి అట్లాగే మండల స్థాయిలో పది లేదా యాభై పడకల ఆసుపత్రులు నిర్మించారు అప్పుడే ఇంత అభివృద్ధి చేశారు సంక్షేమమే కాదు అభివృద్ధి కూడా ముఖ్యం అని చెప్పి ఆనాడు తీసుకొచ్చారు అట్లాగే మహిళలకు ఆత్మగౌరవము పెరిగేలాగా కళాశాలలు వాళ్లకు గా కళాశాలలు అట్లాగే ఆస్తిలో పురుషులకు ఎంత ముఖ్యమో మహిళలకు కూడా అంతే ముఖ్యం అని చెప్పి ఒక చట్టాన్ని తీసుకొచ్చారు ఇంత గొప్ప వ్యక్తి అట్లా ఈ రోజు రాయలసీమకు సాగునీరు వస్తుంది అంటే ఆనాడు తెలుగు గంగ గాని లేదంటే ఇది మన కుడి కాలు అయిన శ్రీశైలం లేదంటే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరు ఇవన్నీ కూడా అప్పుడు ఆయన ఆధ్వర్యంలో వచ్చినది ఇలాంటి గొప్ప వ్యక్తి ఇప్పుడు కూడా మనము రాజకీయ నాయకులకు ముఖ్యంగా రాజకీయ నాయకులు ఆయనను నిదర్శంగా తీసుకొని ఈరోజు రాజకీయం చేయాలని నేను అనుకుంటున్నాను అట్లాగే ఖచ్చితంగా నంద్యాల జిల్లాలో నంద్యాల పార్లమెంట్లో మార్పులు వస్తున్నాయి నందమూరి తారక రామారావు గారు మాకు ఆయన ఒక గాడ్ ఫాదర్ గా మేము ఈ రోజు అంటే ఏంటో ఆనాడు ఆయన చేసిన రాజకీయం ఈనాడు మళ్ళీ చేయాలని నేను అనుకుంటూ సరి